అందరికీ నమస్తే. ఈరోజు dhoopsticks ఎలా చేయాలో చూపించబోతున్నాను. పడి పూజ చేశాం కదా, అప్పుడు స్వామి మాలలోటివి గులాబీ రేకులన్నీ చాలా వచ్చాయన్నమాట. అవన్నీ ఎండబెట్టాను. ముందుగా నేను ఐడియా అనుకోలేదు చేయాలని, తర్వాత మిక్సీ కొట్టిన తర్వాత అనిపించింది. సరే, గులాబీ రేకులన్నీ మెత్తగా ఎండబెట్టిన తర్వాత మిక్సీ కొట్టేసుకోవాలా. అందులోనే సాంబ్రాణి మెత్తగా దంచి వేయాలా, కర్పూరం కూడా వేయాలన్నమాట. ఒక పది కర్పూరం బిళ్ళలు వేసినాను, సగం సాంబ్రాణి వేసినాను. ఇందులోనే ఆవు నెయ్యి కూడా, ఎందుకంటే మంట అనేది రావాలి కాబట్టి ఆవు నెయ్యి కూడా ఒక ఐదు ఆరు స్పూన్లు అట్లా వేసినాను. తర్వాత చూసుకుంటూ నెమ్మదిగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలన్నమాట. హడావుడిగా అన్నీ ఒకేసారి ఫస్టే వేయొద్దు, నిదానంగా చూసుకుంటూ మనకు ఉంటలు dhoopsticks model రావాలి అంటే ఎలా అనేది తెలుసు కాబట్టి ఎట్లా అనేది చూసుకుంటూ నీళ్ళు కలుపుకోవాలన్నమాట. అంతా అయితే మెత్తగా కొట్టుకోవాలన్నమాట, సాంబ్రాణి అన్నీ అనమాట. గరగగా ఉంటే కనుక మోడల్ రావు, ఇచ్చిపోతూ ఉంటాయి. ఒకవేళ అట్లా అనిపిస్తే కనుక ప్రాబ్లం మీకు కొంచెం ఇందులో పేడ, ఆవు ఆవు పేడ కలపచ్చు అనమాట. తర్వాత అన్నీ ఈ విధంగా చేసేసి మోడలు ప్లేట్లో పెట్టేసి ఎండలో పెట్టేశాను. ఒక త్రీ డేస్ బాగా ఎండనిస్తే అన్నీ పలపల అంట అట్లా తయారవుతాయి. తర్వాత ఇవి మనం దేవుని దగ్గర వెలిగించవచ్చు. ఒకవేళ దోమలు అందు ఇంట్లో ఉండి అట్లా అనుకుంటే కనుక ఈ గులాబీ రేకుల బదులు వేపాకు ఎండబెట్టి మిక్సీ కొట్టి ఈ విధంగా సేమ్ ఇట్లాగే చేయొచ్చు అనమాట. ఇంట్లో అక్కడక్కడ పెడితే కనుక ఈ దీపం వెలుగు, ఈ స్టిక్స్ వెలుగుతూ ఉంటే కనుక దోమలు కూడా రాకుండా ఉంటాయి. ఏ విధంగా అయినా ఉపయోగించుకోవచ్చు. మనం సొంతంగా చేసుకొని ఇట్లా వెలిగించుకుంటే ఎందుకో ఒక ఆనందంగా ఉంటుందన్నమాట. బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ధన్యవాదాలు.